శ్రీ పరమాత్మనే నమః. యథార్థ గీత, శ్రీమద్భగవద్గీత షష్ఠోధ్యాయం. ప్రపంచంలో మతం పేరు మీద ఆచార వ్యవహారాలు, పూజా పద్ధతులు, సాంప్రదాయాలు బహుళమైనప్పుడు దురాచారాలను నశింపచేయడానికి, ఈశ్వరుడొక్కడే అని నిరూపించడానికి, అతణ్ణి పొందు ప్రక్రియను ప్రశస్తం చెయ్యడానికి ఎవరో ఒక మహాపురుషుడు ఆవిర్భవించడం జరుగుతుంది. క్రియలను వదిలిపెట్టి కాలిమీద కాలు వేసుకుని కూర్చుని జ్ఞానులమని చెప్పుకునే దురాచారం కృష్ణుని కాలంలో కూడా అత్యంత వ్యాపకంగా ఉండేది. కాబట్టి ఈ అధ్యాయం ఆరంభంలోనే ఈ విషయాన్ని నాలుగవసారి స్వయంగా ప్రస్తావించాడు. జ్ఞానయోగం మరియు నిష్కామ కర్మయోగం రెండింటిలోనూ కర్మ చెయ్యవలసిందే. రెండో అధ్యాయంలో అతను, అర్జున, క్షత్రియుడికి యుద్ధాన్ని మించిన కళ్యాణప్రదమైన ఇంకో మార్గం లేదు. ఈ యుద్ధంలో ఓడిపోతే దైవత్వం మరియు గెలిస్తే మహామహిమ స్థితి దొరుకుతుందని అనుకుంటూ యుద్ధం చెయ్యి అని అంటాడు. అర్జున, ఈ విషయం నీకు జ్ఞానయోగం సందర్భంలో చెప్పబడింది. ఏ విషయం? అదే యుద్ధం చెయ్యమని. జ్ఞానయోగమంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం కాదు. జ్ఞానయోగంలో తమ లాభనష్టాలను స్వయంగా నిశ్చయించుకుంటూ తమ శక్తిని అర్థం చేసుకుని కర్మలో ప్రవృత్తులం కావాలి. కాని ప్రేరణ కలిగించేవాడు మహాపురుషుడే. జ్ఞానయోగంలో కూడా యుద్ధం చేయడం తప్పనిసరి. మూడో అధ్యాయంలో అర్జునుడు, భగవాన్, నిష్కామ కర్మయోగంతో పోలిస్తే జ్ఞానయోగం శ్రేష్టమని మీరనుకుంటే మరి నన్ను ఘోర కర్మలలో ఎందుకు పడేస్తారు అని ప్రశ్నించాడు. అర్జునుడికి నిష్కామ కర్మయోగం కఠినము అనిపించింది. అప్పుడు యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, రెండు యోగాలు నా ద్వారానే చెప్పబడినవి అని. కాని ఏ పథంలోనూ కర్మను త్యజించేసి వెళ్లే పద్ధతి లేదు. కర్మను ఆరంభం చెయ్యకుండానే నైష్కర్మ్య సిద్ధిని పొందడమనేది కాని, ఆరంభం చేసిన క్రియను త్యజించడం చేత ఆ పరమసిద్ధిని పొందడమనేది కాని జరగనే జరగదు. రెండు మార్గాలలోనూ నియత కర్మయజ్ఞం యొక్క ప్రక్రియను చెయ్యవలసిందే. ఇప్పుడు అర్జునుడికి చక్కగా అర్థమయ్యిందేమిటంటే, జ్ఞానమార్గం నచ్చినా లేక నిష్కామ కర్మయోగం నచ్చినా రెండింటిలోనూ కర్మ చెయ్యవలసిందే. అయినా 5వ అధ్యాయంలో అతను ప్రశ్నించాడు, ప్రతిఫలాన్ని బట్టి చూస్తే ఏది శ్రేష్టమైంది, ఏది సుకరమైంది? శ్రీకృష్ణుడన్నాడు, అర్జున, రెండూ కూడా పరమశ్రేయాన్నిచ్చేవే. రెండూ ఒకే గమ్యాన్ని చేరుస్తాయి. అయినా గాని సాంఖ్యంతో పోలిస్తే నిష్కామకర్మయోగం శ్రేష్టమైనది. ఎందుకంటే నిష్కామకర్మను ఆచరించకుండా ఎవరూ సన్యాసి కాలేరు. రెండింటిలోనూ కర్మ ఒక్కటే. అందుచేత స్పష్టమయ్యేదేమిటంటే, నిర్ధారితమైన ఆ కర్మను చెయ్యకుండా ఎవరూ సన్యాసి కాలేరు. అంతేకాదు, ఎవరూ యోగి కూడా అవలేరు. ఈ పథంపై నడిచే పథికులకు రెండు రకాలైన దృక్పథాలుంటాయి. అవి ఇంతకు ముందే చెప్పబడ్డాయి. శ్రీ భగవానువాచ.
अनाश्रितः कर्मफलम् कार्यं कर्म करोति यः स सन्न्यासी च योगी च न निरग्निर्न चाक्रियः।
శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, అర్జున, కర్మ ఫలాశ్రయరహితుడై, అంటే కర్మ చేసే సమయంలో ఏ ప్రకారమైన కోరికలు ఉంచుకోకుండా ఎవరైతే కార్యం కర్మ చేయయోగ్యమైన విశిష్టమైన ప్రక్రియను చేస్తాడో అతనే సన్యాసి, అతనే యోగి. అగ్నిని త్యజించినవాడు కాని, క్రియను త్యజించినవాడు కాని సన్యాసి కాడు, యోగి కాడు. క్రియలు చాలా ఉన్నాయి. వాటిలో కార్యం కర్మ, చేయయోగ్యమైన క్రియ నియత కర్మ, నిర్ధారితమైన ఒక విశేషమైన క్రియ. ఇదే యజ్ఞం యొక్క ప్రక్రియ. దాని అసలైన అర్థం ఆరాధన. అది ఆరాధ్య దైవంలో ప్రవేశం ఇప్పించే విశేషమైన విధానం. దానికి కార్యరూపం ఇవ్వడమే కర్మ. ఎవరైతే దానిని చేస్తారో వారే సన్యాసి, వారే యోగి అవుతారు. మేము అగ్నిని ముట్టుకోము అంటూ అగ్నిని త్యజించేవారు కాని, నాకు కర్మ లేనే లేదు, నేను ఆత్మజ్ఞానుణ్ణి అంటూ కర్మను విడిచేసేవారు గాని, లేక కర్మ ఆరంభం చెయ్యని వారు గాని, లేక చెయ్యడానికి యోగ్యమైన విశేషక్రియను చెయ్యని వారు గాని సన్యాసులు కాలేరు, యోగులు.